ట్రైజోమీస్ అంటే ఏంటి? జన్యుపరమైన లోపాలు ఎందుకని వస్తాయి? ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు కడుపులో ఉన్న బిడ్డకి ఏమైనా జెనెటిక్ డిసార్డర్స్ ఉన్నాయా? స్పెషల్లీ ట్రైజోమీస్ అనేవి కామన్. సో అలాంటివి ఏమన్నా ఉన్నాయా? ఎలా తెలుసుకోవాలి? I'm Doctor Prathishta, consultant obstetrician and gynaecologist, Medicover Hospitals, Karimnagar. Trisomies అనేవి కామన్ జెనెటిక్ డిజార్డర్స్ అండి పిల్లల్లో. సో పిల్లలు పుట్టిన తర్వాత అలాంటి జెనెటిక్ ఇష్యూస్ వచ్చి పిల్లలు అండ్ పేరెంట్స్ కూడా బాధపడకుండా ముందే అలాంటివి తెలుసుకోవడానికి టెస్ట్ అనేవి ఉంటాయి. దాన్ని మనం డబుల్ మార్కర్ అంటాం. సో రొటీన్ గా కామన్ ట్రైజోమీస్, ట్రైజోమీ అంటే 3 క్రోమోజోమ్స్ ఉండడం. మామూలుగా రెండు రెండు క్రోమోజోమ్స్ మాత్రమే ఉండాలి, ఏ పేరుకైనా 2 క్రోమోజోమ్స్ మాత్రమే ఉండాలి. దానికి అలా కాకుండా 3 క్రోమోజోమ్స్ రావడాన్ని ట్రైజోమీస్ అంటారు. కామన్ ట్రైజోమీస్ వచ్చేసి ట్రైజోమీ 21, అంటే 21 క్రోమోజోమ్, 21 నెంబర్ క్రోమోజోమ్స్ లో 2 కాకుండా 3 ఉంటాయి అన్నమాట. దాన్ని ట్రైజోమీ 21 డౌన్ సిండ్రోమ్ అంటాం. అలాంటి పిల్లలకి మెంటల్ రిటార్డేషన్, మందబుద్ధి ఉండడం, వాళ్ళు త్వరగా చనిపోవడం అండ్ పిల్లలు నార్మల్ పిల్లలాగా ఉండకపోవడం, ఇలాంటి ఇష్యూస్ అన్ని ఉంటాయి. అలాగే ట్రైజోమీ 18 దాన్ని ఎడ్వర్డ్ సిండ్రోమ్ అంటాం. అండ్ ట్రైజోమీ 13 దాన్ని పటావ్ సిండ్రోమ్ అంటాం. సో ఇలాంటివన్నీ డిటెక్ట్ చేయడానికి పిల్లలు పుట్టక ముందే మూడే నెలలోనే డిటెక్ట్ చేసి అబార్షన్ కి వెళ్ళొచ్చు ఇన్ కేస్ ట్రైజోమీస్ ఉంటే. సో స్క్రీనింగ్ టెస్ట్ కింద డబుల్ మార్కర్స్ అనేవి చేస్తాం. At the age of 11 weeks to 14 weeks లో చేస్తాం. అందులో ఒకవేళ లో రిస్క్ వచ్చింది అంటే ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేసుకోవచ్చు. అలా కాకుండా హై రిస్క్ వచ్చిందంటే NIPT కానీ ఆమ్నియోసెంటెసిస్కి కానీ వెళ్ళి ఆ సిండ్రోమ్ ఉందా లేదా కన్ఫర్మ్ చేసుకొని అబార్షన్కి వెళ్ళొచ్చు. Thank you.